ఆ పిచ్చి రాజకుమార్తె నిశ్శబ్దంగా ప్రవహిస్తున్న నదిలో విషం కలుపుతుంది. దాంతో నదిలో ఉన్న అన్ని నీటి జంతువులు చనిపోతాయి. అదే సమయంలో నీటికోసం తిరుగుతున్న ఒక సింహం ఆ నది దగ్గరకు నీరు త్రాగడానికి వస్తుంది. అక్కడ నది ఒడ్డున నీటి జంతువులు చనిపోయి పడి ఉండటం చూసి సింహం వెంటనే ఈ నీటిలో విషం ఉందని గ్రహిస్తుంది. అందరి నీటి జంతువులను కాపాడేందుకు సింహం ఆలోచించి ఆగకుండా మాతారాణివారి ప్రాచీన ఆలయానికి పరిగెడుతుంది. ఆలయానికి చేరుకుని ప్రాంగణంలో కూర్చొని అమ్మ దుర్గాదేవి పేరును జపిస్తుంది. కొంతసేపటికి సింహం చేసిన నిజమైన ప్రార్థన విని అమ్మ దుర్గాదేవి ప్రత్యక్షమవుతుంది. సింహం జరిగిన సంగతి మొత్తాన్ని చెప్పగా అమ్మ దుర్గాదేవి వెంటనే మృతమైన నీటి జంతువుల వద్దకు వెళ్లి తన దివ్య త్రిశూలంతో నదిలోని మొత్తం విషాన్ని అమృతంగా మార్చేస్తుంది. అలా అన్ని నీటి జంతువులకు మళ్లీ ప్రాణం వస్తుంది. నీటి జంతువులు ఆనందంగా నర్తించటం మొదలుపెడతాయి. కాని అంత గొప్ప లీల చేసిన అమ్మ దుర్గాదేవికి మాత్రం ఎవరూ లైక్ కూడా చేయలేదు.